టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయ వానర్ సేన మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ వానర్ సేన అని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు ఇట్లా హిందువులం కించపరచడం అది చిరంజీవి గారు బావగారు బాగున్నారా ఏది చేస్తారా అండి వాళ్ళు ఏదో తప్పు చేసారని మీరు కూడా అట్లా చేస్తారా అండి అది తప్పని చెప్పలేదండి ఎవరు ఏనండి అది తప్పని చెప్పలేదు అందుకే చేశాం చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాం ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమా చేసిన ఎన్ని సంవత్సరాల క్రితం అండి మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు ఏం వచ్చింది సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసిరు సో మీరు రిపీట్ చేస్తారా అండి మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా అంటే మాకు ఆయన అంటే ఇష్టం సార్ ఆయన ఏం చేసినా తప్పు అయినా సరే మీరు చేస్తారా మీరు తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది కదా సార్ తప్పండి మేము ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు మీరే సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ సినిమా గురించి నేనే సమాజాన్ని కించపర్చే విధంగా చేస్తుంది అడుగుతున్నాను ఏం చేశాను సార్ సమాజం అవును మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది కదండి ఓపెన్ గా అవును ఏం చేశాము అందుకెళ్ళి అమ్మాయి కనిపిస్తుంది అని ఎలా మీరు శివుని దాంట్లోకి వెళ్ళి అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతూ ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతోని దేవుడిని చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మద్దలు వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మద్దలు వచ్చింది ఏమైంది కనిపించారా స్వామివారు అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లని వదినని అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటా మీరు స్క్రిప్ట్లు మీరు అంటే సమాజానికి ఇక్కడ నేను అడిగింది ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని చూసి అండి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది అవును కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంటి ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళని అమ్మవారు లెక్కనే చూస్తాం కాదని అంటలేను కానీ స్క్రిప్ట్లలో మీరు ఈ రకంగా కించపరుస్తు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా ఇది సార్ మీరు మీ పేరు ఏమన్నారు సార్ రెడ్డి కేశవ రెడ్డి అండి కేశవ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది పాయింట్ కానీ సుధీర్ కానీ రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు ఏనండి రెడ్డి గారు ఏనండి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదేమో ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గా ఏంటంటే నేను షూట్ లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చెయ్యాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నాడు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము అసకిట్టు చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది తెలియదు అవసరం లేదండి నేను ఏమంటున్నా ప్రస్తుతం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరు ఇట్లా హిందువులంకించపడు స్క్రిప్ట్లు చేయడము హిందులో పైన హిందూగా ఉండి మీరు ఈ రకంగా మాట్లాడడం ఎక్స్ప్లెనేషన్ మీరు ఏదో తప్పు జరిగిందని కూడా మీరు పశ్చాత్తాపం పడతలేరు మీరు ఇట్లా ఎక్స్ప్లెయిన్ మీరు ఎట్లా మాట్లాడుతుంది నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది తప్పండి చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్ద ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది అది చిరంజీవి గారిది మేమన్నా మర్యాదతో మీ మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే తీసేసినాం మేము చేసింది ఇప్పుడు మీరు పెట్టింది తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి ఒక క్షమాపణ చెప్పరా అట్లా అట్లా చెప్పారు కదా ఇప్పుడు ఇంతమంది హిందువులు చూసే కదా మీరు మీ షోలు ఏమంటారు హిందూ సమాజం మొత్తం కదా మీరు చూస్తే తప్పు జరిగినప్పుడు హిందూ సమాజానికి క్షమాపణ అయిపోయిన తప్పేముందండి మీకంటే ముందు ఇరవై మందికి ఇరవై మందికి ఎక్స్ప్లెయిన్ చేసినాము ఇరవై మందికి ఎక్స్చేంజ్ చేస్తాం మీరు నంబర్ నాది ఏ తీసుకు తీసుకున్నారో అక్కడ నుంచి నాకు సుధీర్కి కి వస్తే మేము ఇరవై మందితో మాట్లాడాము మాట్లాడదాన్ని తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఓవరైన్ సరే చేస్తారు కదా మాట్లాడేది కూడా రవి మధ్యలో ఇదిగో వస్తుంది రవి గారు ఒక్క లేదు రవి గారు ఒక్క నిమిషం రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా మీరు ఇండియన్ హిందు కాదు అయితే పోస్టు పోస్టులు పెడతాము మాకు ఓరన్నా తీసుకొని ఫోన్ చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు సార్ పోస్ట్ మీరు మాట్లాడితే ఏం సార్ కాదండి మీరు మీరు చేయడమే తప్ప చిరంజీవి గారు చేసినంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు ఒక సినిమాలు చూసుకుంటా కూర్చోమండి మాకేం ఏం లేదు మా దృష్టికి వచ్చింది కనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ కనుక మీకు కాల్ చేస్తాను నేను అసలు ఏంటి మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు చెప్పి డన్ సార్ నేను ఫైనల్ ఏం చెప్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ లో ఉన్నాను సార్ మర్సిడీ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ తెలుగు ఆఫీస్ జీ తెలుగులో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపించారు సార్ మొత్తం మేము తీయమన్నాం తీసేసారు వీడియో తీసేశారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అంటే తీసేసారు ఓకే మీరు ఏమన్నా లేదా సార్ అది ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము అదే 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 నేను ఏం అనుకుంటున్నా అంటే ప్రతి ఒక్క హిందూ ఇప్పటిదాకా మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి మిమ్మల్ని ఈ స్థాయి తెచ్చిండ్రు అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు క్షమాపణలు చెప్పనుంటారు అంతే కదా మీరు అడిగిన దానికి నా సమాధానం సార్ మీ హిందుని చెప్పారు కాదు అని చెప్పిరు మీరు ఇప్పుడు ఇందాకనే మేము హిందువుని మేము హిందు నేను ఇండియన్ సార్ నేను అదే ఇండియన్ అని చెప్పిర్రు కదా హిందువుని చెప్పిని అల్లాకి పూజిస్తా శివుణ్ణి పూజిస్తా పూజించుకోండి ఇతర మతస్తు ఇతర మతస్తుల మీద మీరు చేసే దమ్ముందా అండి మీరు ఇంత మాట్లాడుతూ హిందువులు ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమి అనలేదని ధైర్యంగా చెప్తున్నా ఆ స్కిట్ ద్వారా ఏ హిందూని ఏమనలేదు మా మనోభావాలు దెబ్బతిన్నాయి రవి గారు మా మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా ఓకే మీకు ఇబ్బంది అయింది కదా కాబట్టి మీకు ఇబ్బంది జరిగింది కాబట్టి మీరు జీ వెళ్ళండి సార్ అక్కడ డైరెక్ట్ మీకు ఎందుకంటే మీకు నామూషి ఫీల్ అవుతారు మీరు క్షమాపణ అంటే నేను చేస్తాం ఇట్లానే అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు గతంలో కూడా ఆయన ఇట్లే మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు రాంగ్ ఎవరు